ఫ్రెండ్స్, సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి సో ఈ రోజు నేను మీకోసం కలెక్షన్ తీసుకొచ్చాను. సారీస్లో వెరైటీ మీరు చూసారంటే మీకు దిమ్మ తిరిగిపోతుంది. సో అలాంటి కలెక్షన్ తీసుకొచ్చాను. సో ఎక్కువ నేను టైం తీసుకోను, ఎందుకంటే కలెక్షన్ మనం చూపిస్తాను. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ప్రీమియం క్వాలిటీలో తక్కువ తక్కువ అంటే తక్కువ రేట్లో నేను మీకు ఇస్తున్నాను. ఇందులో ఒక డైలాగ్ ఉంటుంది, జో జో దికేగా హో బికేగా. ఇందులో ఒక డైలాగ్ ఉంటుంది, ఏదైతే అవుపడుతుందో అదే సేల్ అవుతుంది. సో మీరు ఎంతవరకు చూపిస్తారో అంతవరకు మీ సేల్ అవుతుంది. చూడండి ఎంత సూపర్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. మీరు ఏదో డిఫరెంట్ అంటే ప్రతి ఒక్క దాన్ని Ajit Zone ట్యాగ్ చేసిన ఉంటుంది. ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. రేట్ కూడా ఉంటుంది. బాక్స్ ప్యాకింగ్ బనారస్ పట్టు సారీస్లో కావాలనుకుంటే ప్రతి ఒక్క కలెక్షన్ మీకు ఇక్కడ లభిస్తే ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. వావ్, ఇది కూడా సూపర్ డిజైన్ అని చెప్పుకోవచ్చు. మనకు పళ్ళు టైప్లో ఈ విధంగా మీరు వెరైటీ చూసుకోవచ్చు. దీంట్లో సూపర్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. వావ్, ఇంత చాలా బాగుందో మీరు చూసారా. మొత్తం ఇదంతా వచ్చేసి మనకు. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Ajit Zone Private లిమిటెడ్లో మీ అందరికీ ఒకసారి మనస్ఫూర్తిగా స్వాగతం చెప్పుకుంటుంది. ఫ్రెండ్స్, సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి సో ఈరోజు నేను మీకోసం కలెక్షన్ తీసుకొచ్చాను. సారీస్లో వెరైటీ మీరు చూసారంటే మీకు దిమ్మ తిరిగిపోతుంది. సో అలాంటి కలెక్షన్ తీసుకొచ్చాను. ఎందుకంటే తక్కువ రేటులో ప్రీమియం క్వాలిటీలో ఈ విధంగా మీరు కలెక్షన్ చూసుకోవచ్చు. సో ఎక్కువ నేను టైం తీసుకోను, ఎందుకంటే కలెక్షన్ మనం చూపిస్తాను. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ప్రీమియం క్వాలిటీలో తక్కువ తక్కువ అంటే తక్కువ రేట్లో నేను మీకు ఇస్తున్నాను. సిల్క్ కాటన్లో మనకు వచ్చేసి అన్ని ఆల్ వెరైటీ సారీ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. బనారస్ కానివ్వండి, లేదా లీలన్ కాటన్ కానివ్వండి, లేదా ప్రింటెడ్ సారీస్లో ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. బ్రైడల్ సారీస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. బ్రైడల్ సారీస్లో ఇప్పుడు ఎందుకంటే సారీ అంటే మొత్తం వచ్చేసి పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి సో ఆ విధంగా ఈ విధంగా మొత్తం బ్రైడల్ సారీలో ఈ విధంగా బాక్స్ ఐటమ్ అన్నమాట. మీరు చూసుకోవచ్చు క్లియర్గా బాక్స్ ఐటెంలో ఈ విధంగా మొత్తం ప్రీమియం క్వాలిటీలో మీకు నేను ఇస్తాను. అండ్ కలెక్షన్ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పైన అప్పుడు నెంబర్కి కాల్ చేయండి, మన తెలుగు వాళ్ళ నెంబరే. సో అన్ని వివరాలు ప్రతి ఒక్కటి కనుక్కోండి. And Ajit Zone Private Limited అంటే కంపెనీ ఏంది, ఎక్కడ ఉన్నది, ఇవన్నీ మీరు డీటెయిల్ కనుక్కున్న తర్వాత మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు రావడానికి ఏమైనా ఇబ్బందిగా ఉంటే లేదా మీ దగ్గరికి టైం సరిపోకపోతే మీరు ఇంటికాడ కూర్చొని డైరెక్ట్ ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. ఆర్డర్ ఏ విధంగా అంటే మీరు వీడియో కాలింగ్ కూడా మన దగ్గర ఫెసిలిటీ ఉంది. వీడియో కాలింగ్ చేసి కూడా మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఇక్కడ విజిట్ చేయాలనుకుంటే మాత్రం నేను అడ్రస్ చెప్తాను. సూరత్ స్టేషన్ నుంచి వెళ్ళి గుజరాత్లో మంది ఉందన్నమాట. సూరత్ స్టేషన్ ఇక్కడికి రావడానికి వెళ్ళి 3 కిలోమీటర్ల Raj textile tower B block 7th ఫ్లోర్లో మనకు అజిత్ జోన్ సామ్రాజ్యం ఉంది. సో మీరు అడ్రస్ చెప్పేసాను కదా, మీకు అర్థం కాకపోతే స్క్రీన్ పైన అప్పుడు నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళతో వివరాలు కనుక్కోండి. సో ఇంకేం లేట్ ఎందుకు చేద్దాం. సో మీరు కలెక్షన్ చూసుకోవచ్చు, ప్రీమియం క్వాలిటీలో ఈ విధంగా సిల్క్ కాటన్లో అన్నమాట. సూపర్ కలెక్షన్ అన్నమాట. దీంట్లో ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. సిరోజ్ ఈ విధంగా మీకు వర్క్ ఇచ్చారు, మీరు చూసుకోవచ్చు కలెక్షన్లో. సో దీంట్లోకి వచ్చేసి సెట్ వైజ్ వస్తే సింగిల్ పీస్ మాత్రం అసలుగా కాల్ చేయొద్దు. మన ఒక సెక్షన్ చూసుకోవచ్చు, ఇక్కడ ఓన్లీ ఇక్కడ మీరు చూసుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఒక చిన్న ముచ్చట మీకు వాళ్ళు చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే మీరు బిజినెస్ రన్నింగ్ కావడం లేదా, మీ దగ్గరికి వెరైటీ లేదా, సో మేము చెప్పేదంటే మీరు 100% మీరు సరుకు తీసుకుంటే దాంట్లో మీకు 60% 70% మీకు ఈ విధంగా మీరు మీ షాప్లో మీరు సరుకు చూపించాలి కస్టమర్లకి. 60% 70% మీ ఈ విధంగా మీరు సరుకు చూపిస్తేనే అప్పుడైతే మీకు సరుకు సేల్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇందులో ఒక డైలాగ్ ఉంటుంది, జోబ్ జో దికేగా హో బికేగా. ఇందులో ఒక డైలాగ్ ఉంటుంది, ఏదైతే అవుపడుతుందో అదే సేల్ అవుతుంది. సో Ajit Zone number ఒకటే. సో మీరు ఎంతవరకు చూపిస్తారో అంతవరకు మీ సేల్ అవుతుంది. ఇక్కడ మీరు కలెక్షన్ చూసుకోవచ్చు, చూడండి ఎంత సూపర్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. మీరు ఏదో డిఫరెంట్ అంటే ప్రతి ఒక్క దాని మీద Ajit Zone ట్యాగ్ సిస్టమ్ ఉంటుంది. ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. రేట్ కూడా ఉంటుంది. ప్రతి ఒక్క దాంట్లో సెట్ వైజ్ వస్తే 6 ఫీట్ ఉంటాయి, కొన్నిట్లో 8 ఉంటాయి, కొన్నిట్లో 11 ఉంటాయి, కొన్ని 12 ఉంటాయి. ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఈ విధంగా ఇంకోటి చూసుకోవచ్చు, కాంజీవరం మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. కాంజీవరం పట్టు సారీస్లో ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. ఇది కూడా సూపర్ డిజైన్ అని చెప్పుకోవచ్చు మనకైతే. మీరు చూసుకోవచ్చు, ఇదంతా గోల్డ్ జెరీ అన్నమాట. కలెక్షన్ చూసుకోవచ్చు. దీని పళ్ళు టైప్లో చూసుకోవచ్చు. ఇది చూడండి, సారీ మొత్తం ఓపెన్ చేసి మాత్రం మీకు ఈ విధంగా మీకు చూసుకోవచ్చు. పళ్ళు టైప్లో సూపర్ డిజైన్ అని చెప్పుకోవచ్చు. ఇది ఒక్కటి ఓన్లీ ఒకటేం కాదు, ఇక్కడ మీరు వెరైటీ చూసుకోవచ్చు. ఇంకా మీరు ఇటు రండి, ఇలా వచ్చేసి ఈ విధంగా మీకు బాక్స్ ప్యాకింగ్ బనారస్ పట్టు సారీస్లో కావాలనుకుంటే ప్రతి ఒక్క కలెక్షన్ మీకు ఇక్కడ లభిస్తే ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. ఒక చిన్న సారీస్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి ఎంత సూపర్గా ఉందో. సో ఇప్పుడు సమ్మర్ అయితే ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది కాబట్టి సో ఆ విధంగా కలెక్షన్ తీసుకొచ్చాను. ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. వావ్, ఇది కూడా సూపర్ డిజైన్ అని చెప్పుకోవచ్చు. మనకు పళ్ళు టైప్లో ఈ విధంగా మీరు వెరైటీ చూసుకోవచ్చు. దీంట్లో సూపర్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. వావ్, ఇంత చాలా బాగుందో మీరు చూసారు. మొత్తం ఇదంతా వచ్చేసి మనకు జరీ అన్నమాట. మీరు క్లియర్ చూసుకోవచ్చు, సిల్వర్ జరీ వర్క్ అన్నమాట. కలెక్షన్ దీంట్లో వెరైటీ అయితే సూపర్ సూపర్గా ఉన్నాయి. సో ఏది తీసుకున్న ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. బాక్స్ ప్యాకింగ్ అవుతుంది. కలెక్షన్ చూసుకోవచ్చు ఇంకా మీరు వెరైటీ. సో వీడియోలో ప్రతి ఒక్క శాంపుల్ నేను చూపించలేను కాబట్టి సో ఒక 2-3 శాంపుల్ నేను చూపిస్తాను. సో కలెక్షన్ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పైన ఒకటి నెంబర్కి కాల్ చేయండి. ఇంకా వెరైటీ చూసుకోవచ్చు. సో ప్రతి ఒక్క దాంట్లో మీకు 6 మీటర్ ప్లస్లో సాడీ వస్తుంది అన్నమాట. దీంట్లో వెరైటీ చూసుకోవచ్చు. క్రీమ్ కలర్లో మనకు వచ్చేసి మనకు రెడ్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. దీంట్లో కూడా డిజైన్లు చూసుకోవచ్చు. ఎన్ని డిజైన్లు కావాలనుకుంటే అన్ని డిజైన్లు మీరు ఇంటికాడ కూర్చొని మీరు తెప్పించుకోవచ్చు అన్నమాట. So Ajit Zone Private Limited ఎలాంటి కంపెనీ అంటే ఫుల్ ట్రస్టెడ్ కంపెనీ, ఫుల్ నమ్మకమైన కంపెనీ ఫ్రెండ్స్. ఎలాంటి మోసం లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు. సో మీకు ఇక్కడ క్లియర్గా మీరు ఒకవేళ మీరు జాబ్ కూడా చేస్తున్నారా, పార్ట్ టైం కోసం మీరు ఇంటికాడ మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు. బిజినెస్ the best option అని చెప్తాను నేనైతే. అండ్ బట్టల వ్యాపారం అయితే ఇంకా బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. సో మన దగ్గర ఆల్ వెరైటీ ఉంటాయి. సో మీకు ఎలాంటి కలెక్షన్ కావాలనుకుంటే మాత్రం కేవలం ఒకటే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళతో కాంటాక్ట్ అవ్వండి. మన తెలుగు వాళ్ళ నెంబరే, నా నెంబర్ ఉంటుంది, నా పేరు ఆనంద్. మీ స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేయండి అండ్ నా నెంబరే, మీరు నాతో మాట్లాడవచ్చు. అండ్ వీడియో కాలింగ్ చేయాలనుకుంటే వీడియో కాలింగ్ కూడా చేసుకోవచ్చు. ప్రతి ఒక్కటి మన దగ్గర ఇప్పుడు అంటే ప్రతి ఒక్కటి ఉన్నదన్నమాట. సో ఇంకేం లేట్ ఏం చేస్తున్నారు? సో మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా మీరు అజిత్ జోన్కి కనెక్ట్ అవ్వండి. సో ఇలాంటి మరికొన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు ధన్యవాదాలు.